Hi guys, welcome to my YouTube channel. కొంచెం కోల్డ్ అయింది, అడ్జస్ట్ అవ్వండి. ఎర్లీ మార్నింగ్ వింటర్లో మా దగ్గర ఎలా ఉంటుందో చూడండి. ఓ నేనే ఉన్నా కదా surroundings clip, so sorry. And ఇక్కడ వచ్చేసి మేము మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. నే బై the way మా నేను మా చెల్లి ట్విన్నింగ్. మీరు మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళిన వ్లాగ్ చూసుకుంటే నేను ఒకటి చెప్పిన, మేము ఎప్పుడు వెళ్తే అప్పుడే బర్రెలు స్టార్ట్ అయితే రిటర్న్ అయ్యేటప్పుడు అప్పుడే ఇంటికి వెళ్తూ ఉంటాయి. ఎవ్రీ టైం ఇదే జరిగింది, నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా. ఇప్పుడైతే విలేజ్ రీచ్ అయిపోయినాం. వాటర్ can కోసం ఆగినాం. వాటర్ can తీసుకొని వెళ్ళిపోవడమే. కార్ దిగినామో లేదో పండగ వైబ్స్, ఆ ముగ్గులు అవన్నీ చూస్తే అసలు మొత్తానికి ఇంటికి వచ్చేసినాం. తీసుకొచ్చిన సామాన్లన్నీ దింపేసి ఇక ఇంట్లోకి పెట్టేయాలి. వాటర్ can తీసుకొని పోతాను. మా టింకు గాడికి పెద్ద పని చెప్పిండ్రు. వాడు ఏం చేసిండో ఏమో కానీ నేను కాళ్ళు కడుక్కొని అలా చూసే గ్యాప్లో అన్నగారు మంచిగా ఒక పని చేసి పెట్టిండ్రు.
చూడండి.
కింద పడేసిండు ఇస్తరాకుల్ని తీసుకుపోయి.
మా నాన్నమ్మ వాళ్ళ ఇల్లు హోమ్ టూర్ చూపిస్తాం. మా నాన్నమ్మ వాళ్ళ ఇల్లు అంటే మా ఇల్లే. ఎంట్రన్స్ హోమ్ టూర్లో బేసిక్గా నేను ఉండాలా లేకపోతే ఇది వరండా. సో నేను లేకుండా చూపిస్తాను. నాది కూడా బెస్ట్ హోమ్ టూర్ అది, తెలియదు కాబట్టి చెప్తున్నాను. మేము అలా వచ్చాము, ఇంకో కార్ వచ్చేసింది. ఆ ఇంకో కార్ ఎవరంటే మా బాబాయ్ వాళ్ళు వచ్చారు. మా అమ్మ వచ్చింది, ఇంకో పిచ్చమ్మ. రానని చెప్పి ఎందుకు వచ్చావు? రానని చెప్పి ఎందుకు వచ్చావు?
తిను మా చిన్నత్తయ్య అనమాట. ఫోన్ చేసి వస్తున్నావా అంటే లేదు నేను రావట్లేదు, సింధు రావట్లేదు అని చెప్పింది. ఇప్పుడు చూస్తే చూడండి,
మొత్తం మూడు దర్వాజాలు కనిపిస్తాయి, త్రీ ఎంట్రన్స్.
ఈ రాజులు
కానీ వచ్చింది, చాలా హ్యాపీస్. ఇదైతే మా ఏం చెప్పాలో తెలియదు, ఒక రూమ్ ఇక అంతే. ఫస్ట్ టూ రూమ్స్ అనమాట, next back side two rooms ఉంటాయి. ఇందులో మా దాదయ్య వాళ్ళు వడ్లు స్టోర్ చేస్తారు. ఆ చెక్క డోర్ అవంతా మా దాదయ్య చాలా యూనిక్గా ప్లాన్ చేసుకొని కడతాడు. మంచా అయినా అంతే, పొలాల్లో చిన్న చిన్న పాకలు వేయడం అయినా నాకు చాలా యూనిక్గా అనిపిస్తే చాలా నడుస్తుంది. ఇది లాస్ట్ వ్లాగ్లో చూసారు మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా వంటగది ఇది. నెక్స్ట్గా మా దాదయ్య చికెన్ కొడుతుండే ఇక్కడ.
దాదయ్య హాయ్ చెప్పు.
Bye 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 bye.
జనరల్గా ఎవ్రీ సంక్రాంతికి మా అత్తయ్య, మా చిన్నమ్మ, మా అమ్మ ముగ్గురు కలిసి అరిసెలు చేస్తారు. ఇప్పుడేమో చెయ్యట్లేదని చెప్పి నా హార్ట్ బ్రేక్ చేసింది మా అత్తయ్య. ఇక అప్పుడే వచ్చి మా నానమ్మ పిండి పట్టిస్తే చెయ్యొచ్చు అని చెప్పి పిండి పట్టించుకొని రండి అంది. ఇక్కడ మేము ఆ పిండి పట్టించడానికి అది తీసుకొని వెళ్తున్నాం. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఈ పిండి పట్టించడానికి అది ఇచ్చేసి మేము పొలానికి వెళ్తున్నాం, మా పామాయిల్ తోటకి. దారి మధ్యలో దానా లేకపోతే ఎలాగా, సరే తినడానికి ఏమైనా తీసుకుందాం అని వెళ్తుంటే మా నడిపత్తయ్య వాళ్ళు కనిపించారు. నడిపత్తయ్య వాళ్ళది కూడా మా నానమ్మ వాళ్ళ ఊరే. సో అలా మాట్లాడుకుంటూ షాప్ దగ్గరికి వెళ్ళేసి ఏం తీసుకోవాలని చూస్తున్నాం. ఇక
చకోడి లాంటివి లేవా?
పొలం దగ్గరికి.
నోటికి ఏదో ఒక పని ఉండాలి కానీ ఇవి తీసుకొని వెళ్ళిపోతున్నాం. ఇక చాలా తక్కువ తీసుకున్నామని లేటర్ ఆన్ రియలైజ్ అయినాం.
జస్ట్ ఇండియన్ థింగ్స్. ప్లేస్ లేకపోయినా ఇలా ఇరుక్కొని ఇరుక్కొని వెళ్ళాలి.
దీపం ముందుకు రావాలి.
This is two, this is four, that is three, this is one.
అప్పుడు మనం గుడికి వెళ్ళినప్పుడు అరే ఫిల్టర్ పెట్టండి.
అరే నార్మల్ కెమెరాలో ఫిల్టర్ ఎక్కడ
బుద్ధి రాదు.
ఆఫ్టర్ టూ ఇయర్స్ తర్వాత యూట్యూబ్ ఛానల్లో కనుక్కుంటున్నా.
అది అది ఎట్లుందంటే అరే అటు నుండి వెళ్ళిపోదాం కదా అన్నట్టు అనిపించింది. ఓపెన్ చేసి నడిస్తే ఇక అంతే.
అరే చచ్చిపోతున్నాయి పాపం. ఈ నీళ్ళు ఎటుగా వదిలిపెట్టారు, అది చచ్చిపోతున్నాయి, గిలగిల కొట్టుకుంటాను నీళ్ళు లేక.
ముట్టుకోవచ్చా?
దాన్ని నెడదాం అటు.
ఇవన్నీ అయ్యే ఉన్నాయి, ఇవన్నీ.
ఏందిరా ఇవి ఎక్కడి నుండి వచ్చినాయి ఇవి?
ఇంకా చిట్టి చిట్టి చేపల కోసం కాసేపు బాధపడేసి ఇక బయలుదేరినాం పొలం దగ్గరికి. మెల్లగా ఒకరి తర్వాత ఒకరు వెళ్తున్నారు ఇక్కడ.
ఈ దారి క్లోజ్ అయిపోయింది.
అది దారి క్లోజ్ ఉందని చెప్పేసి మేము ఇటు వెళ్తున్నాం పత్తి చేనులో నుండి. కాకపోతే మళ్ళీ రివర్స్లో ఇటే వచ్చేసి వెళ్ళినాం లోపలికి.
తలపతి స్పాటెడ్. తలపతి వెళ్తున్నాడు గాయస్, కాకపోతే పింక్ కలర్ స్వెటర్ వేసుకుని వెళ్తున్నాడు.
చెప్పండి డాడీ.
ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మేము సంక్రాంతి రోజున మా పాముల తోట దగ్గరికి వచ్చాం. ఇదే గేటు.
గేట్ చాలా బాగుందండి, చాలా పటిష్టంగా ఉంది.
తయారు చేసింది
ఓ సూపర్.
మా పామాయిల తోట.
ఇది ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడంతా కోని గోయ్.
ఇవన్నీ చీపిరి పుల్లలు.
చీపి పుల్లలు కావు,
చీపిరి పుల్లలైనా పిచ్చి పుల్ల.
ఇది మా దాదే చేసిన మంచ. అప్పుడంటే చేపల చెరువు ఉండేది కాబట్టి మంచిగా మెయింటైన్ చేసినారు. ఇప్పుడు ఎవరు ఉండట్లేదు కాబట్టి ఇలా అయిపోయింది. మీకు ఆ పాత వీడియో క్లిప్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను చూడండి, చెరువు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అని. చాలా మంచిగా ఉండేది. సీసీ కెమెరాస్ ఉండేవి, వైఫై కూడా ఉండేది. ఇంకా అందరం ఇక్కడికి వచ్చి వండుకొని తిని మంచిగా ఎంజాయ్ చేసి వెళ్ళేటోళ్ళం. ఇదే మా పొయ్యి. ఇక మా డాడీ వాళ్ళేమో అటు సైడ్ వెళ్ళారు. మాకేం చేయాలో తెలియక థమ్స్అప్ తాగుతున్నాం. తెచ్చుకున్నది తెచ్చుకున్న వాటికి న్యాయం చేయాలి కదా మరి.
ఛీ.
ప్రతిసారి ఇలానే ప్రీ బర్త్డే
సంక్రాంతి ముందు, నీ బర్త్డేకి ముందు సంక్రాంతి హ్యాపీ బర్త్డే.
బిర్యానీతో సరిపెట్టుకుంటాం ప్రీ బర్త్డే.
బిర్యానీ బిర్యానీ చెయ్యలేదు కదా చెల్లెలు.
మమ్మీ చేస్తుంది కదా అక్క.
పాము ఇది.
దాని ఎముకలయ్యి.
ఎముకలు కావు, చర్మం.
అవును చర్మం.
టార్చ్ పాము కదా.
ఇట్స్ కుబుసం. కుబు
ఇక్కడ మా చెరువు కట్ట మీదే కొబ్బరి చెట్లు కూడా వేశారు మా బాబాయ్ నేను మా నాన్న వాళ్ళు. సో ఆ కొబ్బరి బొండాలు కొట్టుకొని తాగుతున్నాం. చాలా అంటే చాలా స్వీట్గా ఉన్నాయి వాటర్.
జూమ్ కరో ఇయర్ ఇధర్.
అట్లే
నువ్వు ఆగు. ఓయ్ ఓయ్
వాడు హాఫ్ లీటర్ కొట్టంటే మూడు వందలు. మస్తు టేస్ట్ ఉంటుంది నువ్వు. అయితే కొబ్బరి రాలే.
ఇది కుబుసం. కానీ ఇలా ఉందేంటి? ఒక్కో పాము ఒక్కోలాగా ఉంటుందా?
ఇక నా కళ్ళు పక్కకే ఉన్న జామ చెట్టు మీద పడ్డాయి. మంచి జామకాయలు ఉన్నాయి కదా అని చెప్పేసి తెంపుకొని తింటున్నా. అది కూడా కడుక్కోకుండానే కొరికిన తర్వాతే అర్థమైంది అది ఎర్ర జామకాయలు అని చెప్పేసి. చాలా తీయగా ఉన్నాయి అవి కూడా.
ఇప్పుడు చెప్పు హేమ.
ఇందాక కొబ్బరి బొండం వాటర్ తాగేటప్పుడు నేను ఒక డైలాగ్ మిస్ చేసా, అదే మా చెల్లి మళ్ళీ చెప్పు అంటుంది. చెప్తున్నా వినండి.
అలా
మనకు వద్దులే కానీ
ఏం కలిపారు ఇందులో? ఏం కలిపారు?
ఎల్లు కానీ లేతగా ఉన్నాయని చెబుదాం వాళ్ళకి, లేతగా ఉన్నాయని చెబుదాం.
ఆహా, లేతగా.
నాలుగు రోజులు అయితే పెద్ద అవుతుంది.
తీయగా ఉంది.
డాడీకి సర్లే.
న్యాచురల్గా అంత బాగుంటే ఫిల్టర్ ఎందుకు అడుగుతారు మీరు?
మీ వాడు అప్పుడు ఒక వీడియో తీసింది ఏంటో తెలుసా?
గాలి బాగా వస్తుంది. ఇక్కడ వీళ్ళిద్దరు డిస్కస్ చేసుకుంటున్నారు.
నాకు వాటర్ కావాలి దీపు, కొన్ని వాటర్
Waste fellow number of the number one waste fellow.
Future బాగుంటాయి.
అంకలు అరే పగలగొట్టున్నా ఆ డాడీ టెంకాయలు
బే
నీకు పందులకేం తెలుసు పాన్స్ పౌడర్ విలువ.
ఏహే ఈ మొక్క మొలక కావాలి.
టెంకాయలు ఇక్కడ మొత్తం ఉన్నాయి.
మీరు ఎప్పుడైనా తాటి టెంకలు తిన్నారా? దాని టేస్ట్ ఎలా ఉంటుంది, అసలు వాటి గురించి ఏమైనా తెలుసా?
పట్టుకోమని.
ఇక్కడ నేను ఫోటో అటాచ్ చేస్తాను దాని లోపల ఎలా ఉంటుందని. కాకపోతే చాలా స్వీట్ ఉంటుంది.
వ్యూవర్స్కి చూపిస్తాం ఇందులో ఏముంది అనేది కొంచెం.
ఇదే మా గోవా బీచ్.
ఇదే మా గోవా బీచ్, ఇదే మా వైజాగ్ బీచ్, అన్నీ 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 అన్నీ.
ఇగో పూల షర్ట్.
This vlog will be very length, అర్థమవుతుంది నాకు ఎడిటింగ్. మేము ఇప్పుడు కేక్ తీసుకోవడానికి వెళ్తున్నాం.
ప్లీజ్ ప్లీజ్
Pre pre birthday celebrations every year ఇంతే జరిగింది. సో
ఇప్పుడు చదువుకోవాలి గైస్, లేకపోతే నేను మా సార్ నా మీద చాలా
సరే, చుట్టాలు ఉన్నప్పుడు ఎవరు చదువుకుంటారో మేము చూస్తాం.
కార్డులు ఇచ్చారు, రాయికోకుండా వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తారు. You out get you.
How to get you
Guys, call is there.
Pokiri బాగుంది.
Excuse me,
తిడితే ఎక్స్క్యూజ్ మీ అంట షోనా.
cake ఉన్నాయా?
మేము కేక్ కోసం వచ్చాం, కాకపోతే కేక్ not available. అసలు ఏ కేక్ అవైలబుల్గా లేదు కాబట్టి ఒక ten minutes ten to fifteen minutes wait చేయమన్నారు. We are waiting for that. తిండిపోతూ తినడానికి వెళ్ళింది గాయస్, బటర్ రోల్ తెచ్చుకుంటుంది.
అక్క నాకు
ఒకటే ఉంది,
ఇంకో తిండిపోతూ రెడీ ఉంది.
హాఫ్ హాఫ్ తిందాం
సరే
దాన్ని వన్ బై ఫోర్ కొట్టు, వన్ బై మరి వన్ బై టూ ఎలా కొడతా?
అనుకున్నా, అదే చేద్దాం అనుకున్నా.
అక్క.
ఆస్తి పంపకాలు అవుతున్నాయి గాయస్.
ఆస్తి పంపకాల దగ్గర కూడా ఇట్లా తిండి ఇది
నువ్వు అనాథనే, నాకు కూడా అన్నా.
మూడు ముగ్గురు మూలగారు ఉన్నారు గైస్.
ఎవరికైనా అగ్రికల్చర్ వాళ్ళకి జాబ్స్ కావాలంటే చెప్పండి, ఇప్పించేద్దాం. అంటే నాకే దిక్కు లేదనుకోండి. ఇంట్లోకి వస్తుంటే కర్రీ స్మెల్ మాత్రం బాగుంది. హాయ్ చెప్పు.
బాయ్ టాటా.
అలా చిల్ అవుతుంటే బయటికి రండి బయటికి రండి అని మా చిన్నత్తయ్య అరుస్తుంది. ఎందుకా అని చెప్పి బయటికి వస్తే ఇక్కడ ఫోటో సెషన్ స్టార్ట్ చేశారు. ఇయర్లీ వన్సే కదా అందరు కలిసేది.
ఇప్పుడే ఇంటర్నల్ ఫోటో సెషన్ అయిపోయింది. చాలా
మా పెద్దత్తయ్య వాళ్ళకి పెద్దమ్మకి సెండ్ ఆఫ్ ఇస్తున్నాం ఇక్కడ.
మీకు కనుక బ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అసలు మా అమ్మ కనిపించలేదు కదా బ్లాగ్లో. మమ్మీ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అని చెప్పు. లైక్ షేర్ సబ్స్క్రైబ్ అని. సరే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
మరొక్కసారి
నాదయ్య హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
Bye.
Pre birthday celebrations guys.
ఇప్పుడు అర్థమవుతుంది మీకు జలుబు పెట్టుకొని వ్లాగ్ ఎడిట్ చేస్తున్నాను ఎందుకు అనేసి. మా దీపు బర్త్డే జాన్ నైన్టీన్త్కి, సో జాన్ నైన్టీన్త్లో వ్లాగ్ ఎడిట్ చేసి పెట్టేయాలని చెప్పి ఇలా
ఇలా కూడా చదువుకుంటుంది ఎగ్జామ్స్కి.
అరే ఇది పెట్టకరామా ఫ్రెండ్స్.
మమ్మీ నా పర్సనల్ కెమెరామ్యాన్.
ఏయ్, నువ్వు అంట్లు తోమన్నా ఎందుకు తోమలేదు కోడలి పిల్ల? ఆ?
నేను దోమను అత్తయ్య, నేను దోమను.
ఎందుకు తోమవు? ఏమని తెచ్చావా కట్నము? ఆ?
తెచ్చి పెడితేనే ఉండాలి మాత్రం.
ఆ?
మీకు నేను రావడమే ఎక్కువ.
నువ్వు తెచ్చింది నాలుగు లక్షలు.
రాను, అవసరం లేదు.
పండగ పప్పులు మనం ఏం చేయలేదు.
మీ అబ్బాయికి రెండో పెళ్లి చేసుకోపోండి.
అక్కడికి వెళ్ళి తీసుకురా. మీ అమ్మ వాళ్ళు ఇంట్లో కూర్చొని తినే, నేను ఇంట్లో కూర్చొని తినే, తీసుకురా పో.
ఇంట్లోనే ఉన్నప్పుడు మేము వేరే వాళ్ళని చేసుకో.
ఆ చిన్న కోడలి పిల్ల నువ్వే
దాది దాది ఏంటి గోల?
మీ చిన్న కూతురు యాక్టింగ్ చేస్తుంది.
ఇక అలా ఈవినింగ్ టైంకి పిల్లలందరూ బయటకు వచ్చేసి ఆడుకుంటూ ఉంటే నాకు నా చైల్డ్హుడ్ గుర్తొచ్చింది. చిన్నప్పుడు మేము కూడా అలా అందరం కలిసి బయట ఆడుకునేటోళ్ళం.
గాయ్స్ మీరు ఎప్పుడైనా ఏ శిరీష
కిలికిలి కిలికిలి ఓ కిలికిలి ఓ
ఇగో ఇది నోట్లో పెట్టుకో, హనీ హనీ వస్తుంది,
తేనె తేనె వస్తుంది. మంచిగా ఏం రా, ముందు చెప్పాలి.
తీయగుంది. గాయ్స్ చిన్నప్పుడు చింతకాయ చెట్టు నుండి వెళ్ళాలంటే ఒక్కొక్కళ్ళకి మామూలుగా కాదు.
మొత్తానికి అరిసెలు చేయడం స్టార్ట్ చేశారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ నేను లాస్ట్ ఇయర్ జనవరికి వెళ్ళలేదు, ఈ ఇయర్ జనవరికి వీళ్ళు చేసే అరిసెలు తీసుకొని వెళ్ళొచ్చు నేను వరంగల్కి.
కాదత్తయ్య తెడ్డి కావాలి కదా.
కుది ఒకటి ముక్క వీర్చుకొని చక్కగా తెడ్డిలాగా చేసుకోవాలి. అప్పుడు కానీ
చాలా ఈగర్గా వెయిట్ చేసి ఉండే చిన్నప్పుడు పప్పలు చేస్తున్నారు అంటే ఇప్పుడు కూడా అదే ఎగ్జైట్మెంట్తో చూస్తున్నా ఎలా చేస్తున్నారు ఏంది అనేసి. ఇక ఈ గ్యాప్లో మేము బయట ఊడ్చడానికి వెళ్ళాము.
నిన్ను ఓ ఓ. అరే, వచ్చింది, ఆగరని పడేస్తున్నా.
టీవీలో వస్తావు, బాబాయ్ వాళ్ళ టీవీలో, మా టీవీలో వస్తావు. ఈ రెండు టీవీలు చాలవా?
అత్తయ్య ఇక్కడ పెట్టేసేది బెల్లం పాకం అను, తర్వాత పిండి వరిపిండి పాకం ఇక్కడ పెట్టేసి ఇలా చేసుకుంటూ తిరిగేవాడు డాడీ నేను డాడీ నేను.
చేతుల మీద బెల్లం
ఏంటిది సల్విడా? గాయస్, మీరు ఇప్పుడు ఆడవాళ్ళ పని చేయాలంటే నామోషిగా ఫీల్ అవుతారు. మా దాదా అయితే ఇంటి పనులన్నీ మా నాన్నమ్మకి చేసి పెడతారు. మా నానమ్మ కూర్చొని ఉంటుంది. మా దా
నీ చెల్లెలు పుట్టుది.
ఏదో వేద్దామంటే ఏదో అయిందే.
ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు, మాకేం పని చేయాలో అర్థం కావట్లే. ఎలాగో కలాప్ చల్లేశారు కాబట్టి ముగ్గులు వేద్దామని వచ్చేసినాం. నేను టూ థౌజండ్ నైన్టీన్లో లాస్ట్ అనుకుంటా ముగ్గు వేయడం, మళ్ళీ ఇప్పుడు ముగ్గు పట్టిన. నాకు ముగ్గు అసలు వేయడం రాదు, ఎందుకంటే బండ బండగా పడుతుంది అని చెప్పేసి నేను వెయ్యను. చాలా ఫీల్ అవుతుండే, అందరూ సన్నగా భలే మంచిగా ముగ్గులు వేస్తారు, మనకేమో ఇట్లా బండ బండగా పడుతుంది అని చెప్పేసి. మొత్తానికి ముగ్గులు అయిపోయినాయి, ఇక రంగులు వేయడం స్టార్ట్ అయింది. ముగ్గులు వేయడం అయిపోయింది కదా, ఇక అందరం కలిసి రంగులు వేస్తున్నాం. మా చెల్లి ఇక్కడ సైడ్ బార్డర్స్ వేస్తుంది. చాలా కష్టపడ్డాం ఇక ఈ చిన్న ముగ్గు కోసం మేము. మా స్మైలీ అయితే బార్డర్స్ కూడా రంగులు వేస్తుంది, మా చెల్లిగా ఫైనల్ అవుట్పుట్ ఇస్తుంది ఇక్కడ ముగ్గుకి. చాలా మంచిగా అనిపించింది ముగ్గు చిన్నగా.
And these fellows helped me a lot. అంటే మేము అందరం కలిసి చేసామనుకోండి. ఇంకా కుస్తీ కుస్తీ పడుతుంది ఇక్కడ. This is the final output guys. అసలు అయితే యాక్చువల్గా వేయకూడదంట, బట్ ఏదో.
చందమామ చూడండి ఎంత ఎర్రగా గుండ్రంగా ఉందో. ఇక ఇక్కడైతే పప్పులు చేయడం అయిపోలేదు, మేము బయలుదేరాల్సిన టైం కూడా వచ్చేసింది. మీకు కనుక వ్లాగ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.